Welcome to Telugu updates. Indian railway ప్రయాణికుల కోసం good news చెప్పింది. ప్రయాణంలో అవసరమయ్యే అన్ని రకాల సేవలను ఒకే చోట అందించేందుకు కొత్త super app రైల్ వన్ను కేంద్ర రైల్వే శాఖ ఆవిష్కరించింది. ఇప్పటి వరకు రిజర్వేషన్ టికెట్ల కోసం IRCTC యాప్, అన్రిజర్వ్డ్ టికెట్ల కోసం యూటీఎస్ యాప్, ఫుడ్ ఆర్డర్, ఫిర్యాదులు, ట్రైన్ స్టేటస్ కోసం వేరే వేరే యాప్లు వినియోగించాల్సి వచ్చేది. ఇప్పుడు వాటన్నింటినీ ఒకే యాప్లో పొందేలా రైల్ వన్ యాప్ను రూపొందించారు. దీన్ని కొన్ని నెలలుగా స్వరైల్ పేరిట పరీక్షించిన రైల్వే శాఖ ఎట్టకేలకు యాప్ను అందుబాటులోకి తెచ్చింది. అలాగే ఇందులో మున్ముందు మరిన్ని సేవలు జోడించే అవకాశం ఉంది. ఈ యాప్ను అభివృద్ధి చేసిన Centre for Railway Information System వార్షికోత్సవం సందర్భంగా రైల్వే మంత్రి ashwin vaishnav లాంచ్ చేశారు. ఈ యాప్ ద్వారా ప్రయాణికులు రిజర్వ్, అన్రిజర్వ్డ్, ప్లాట్ఫామ్ టికెట్లు బుక్ చేసుకోవడం, P N R status, train live status, coach position తెలుసుకోవటం, ఫుడ్ ఆర్డర్, ఫిర్యాదులు, ఫీడ్బ్యాక్, రైల్వే వాలెట్ వాడటం వంటి సేవలు పొందవచ్చు. ముఖ్యంగా సింగిల్ సైన్ ఇన్ సౌకర్యం ద్వారా ఒక్కసారి లాగిన్ అయితే అన్ని సేవలకు మళ్లీ మళ్లీ పాస్వర్డ్ అవసరం ఉండదు. రైల్ కనెక్ట్ లేదా యూటీఎస్ అకౌంట్లు ఉన్నవారు అదే లాగిన్ వివరాలతో యాప్ ఉపయోగించవచ్చు. ఇక ఇది Google Play Store, Apple App Store ద్వారా అందుబాటులో ఉంది.